పడ్డ కష్టం అంతా మర్చిపోయినా. హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైంది కదా లాంగ్ వీడియోస్ అయితే చేయక. చాలామంది అడుగుతున్నారు లాంగ్ వీడియోస్ ఎందుకు పెట్టట్లేదని. ఈ రోజు నుంచి అయితే కంటిన్యూగా వస్తున్నాయి అనమాట. రేపటి నుంచి అయితే కంటిన్యూగా లాంగ్ వీడియోస్ అయితే పెడతామన్నమాట. ఈరోజు అయితే మేము ఒక చోటుకి వెళ్తున్నాం. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం వెళ్దాం వెళ్దామని. ఒక ఫైవ్ టూ డేస్ నుంచి అనుకుంటూ ఉంటే అస్సలు జరగడం లేదు. అందుకోసమే నిన్న రాత్రే డిసైడ్ అయ్యి ఈరోజు అయితే వెళ్తున్నాం అనమాట. మొత్తం అయితే రెడీ చేసినాం. కొందరు మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళ అమ్మాయిలు వస్తున్నారు. నేను, మా ఆయన, మా పిల్లలు ఆటో పట్టుకొని అయితే వెళ్తున్నాం అన్నమాట. ఎటు వెళ్తున్నాం అనేది వెళ్తున్నప్పుడు చెప్తా. వెళ్ళడం కోసం పొద్దున్న అయితే మొత్తం అయితే ప్రిపేర్ చేశాను అనమాట. మా ఆయన ఆల్రెడీ పెట్టేసిండు, నేను పెడతాను ఫస్ట్ పెట్టేసిండు అనమాట. పిల్లలు ఉన్నారు కదా, అందరికి సరిపడా పులిహోర చేశాను. కొన్ని మిరపకాయలు వేయించాను. దీంట్లో మా ఆయన నిమ్మకాయలు కట్ చేసేసిండు. ఈ మిక్చర్ ప్యాకెట్లు ఆ పిల్లలు వేసిండు. మా పాప కోసం బిస్కెట్ పట్టిన. ఇదైతే అటుకుల మిక్చర్, వెళ్తలేదు. ఇవన్నీ రెడీ చేసిన అనమాట. పొద్దున లేచైనా పని కాలేదు. ఎటైనా వెళ్ళేది ఉంటే అస్సలు పని తీరదనమాట. మా ఆయనేమో పొద్దున్నే వెళ్దామన్నాం కదా వెళ్దామన్నాం కదా అంటున్నాడు. బట్టలు గిట్టలు పిండేసిన అన్ని బట్టలు అయితే నిన్నటి మడత పెట్టేటి ఉన్నాయి, అక్కడ కుప్ప పెట్టేసి ఉన్నాయి. మొత్తం అయితే రెడీ అయినాం. ఇక మా పిల్లలు అయితే బయటనే కూర్చొని ఉన్నారు, ఆటోలో కూర్చొని ఉన్నారు.
ఆటోలో
బంద్ చేస్తున్నారు మొత్తం.
బయట బయట
మేమైతే బయలుదేరినాం. అయ్యో అందరం ఎంతమంది అయితే వెళ్తున్నాం అని అటైతే మా అబ్బాయి, మా ఆయన ముందు కూర్చున్నాడు, అటైతే కూర్చున్నాడు. మేము అందరం వెనుక కూర్చున్నాం. హాయ్ చెప్పు కృతిక, బొమ్మ పట్టుకొని ఆడతాను. అందరూ బాగున్నారా అను చెప్పావు. బొమ్మ ఎవరిది? బొమ్మ ఎవరిది? ఇది ఆటోలో అయితే బయలుదేరినాం. హాయ్ చెప్పు.
నేను స్టార్ట్ అయినాం. దగ్గర దగ్గర ఒక టెన్ కిలోమీటర్స్ అయితే వచ్చేసినాం. ఇంకా టెన్ కిలోమీటర్స్ వెళ్ళాలా, అక్కడ నుంచి అయితే ఇంకా అటు లోపలికి వెళ్ళాలన్నట్టు. ఇది స్టార్ట్ అయి వెళ్ళిపోతున్నాం అన్నట్టు. వినిపిస్తా లేదు, వినిపిస్తలేదు, బాగా అంటే సౌండ్ వస్తుంది. మా తమ్ముడు ఆటో డ్రైవర్.
ఎటు వెళ్తాం అన్నది చూడండి. మేమైతే జోడెంఘాట్ అయితే బయలుదేరినాం అన్నమాట. ఇదే ఎంట్రీ ఇక్కడ నుంచే. ఇక్కడ నుంచి కొంచెం ఘాట్ రోడ్ సెక్షన్ ఉంటుంది. ఇదిగోండి మా గ్యాంగ్ మొత్తం అక్కడ కూర్చున్నది. మా ఆటో ఏమో డీజిల్ వేసుకొని వస్తా అని కెరమెరి వెళ్ళింది అనమాట. కెరమెరి ఇక్కడ నుంచి అయితే దగ్గరే. ఇదే రోడ్డు. ఇక్కడ కూడా బోర్డు పెట్టి ఉంది కదా. మీరు ఎవరైనా వచ్చి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంత కనిపించకపోవచ్చు. ఇదిగో చెప్పులైనాయి
ఆటోలో
ఇది మొత్తం మా గ్యాంగ్. ఇంకా ఆమె మిస్ అయింది, మా మరదలు అయితే మిస్ అయింది. పాప ఆమె చాలా ఫీల్ అయింది. నేను కూడా ఆమె రాకపోయినందుకు చాలా ఫీల్ అవుతున్నా. చెప్పులేడ పెట్టినావు? హాయ్ చెప్పును. ఏడుస్తాను చెప్పులను. డాడీ ఎటు పోయిండు? మొత్తం ఇటు సైడ్ మొత్తం గుట్టలు చేనులు ఉన్నాయి. ఇవైతే చాలా బాగుందన్నమాట. అక్కడ పోయినాక మొత్తం చూపిస్తాను మీకైతే. మా చైత పాప చూడు, చైతు హాయ్ చెప్పు.
హాయ్.
అందరు రెడీ అయినా.
ఇక మరదలు సిగ్గుపడుతుంది, నన్ను చూపెట్టాలంట. ఇక మా చెల్లి వ్యూ చూడండి, కొంచెం ఎండ కొడుతుంది. మా అబ్బాయి ఉంటే చాలా సూపర్ ఉంటుండే వ్యూ అయితే. ఇదైతే ఘాట్ రోడ్ సెక్షన్ మామూలుగా కాదు మంచిగా, ఎక్కువ ఏం లేదు కానీ కెరమెరి మొత్తం చూసారు. ఇదిగోండి, ఇదే ఘాట్ రోడ్ సెక్షన్. కింద పైన మొత్తం అటు అటు మొత్తం కెరమెరి, మీకు అంతా కనబడకపోవచ్చు. ఇక్కడ నుంచి పైకి వచ్చింది చూడండి ఎంత పైకి నిల్చొని మంచిగా వస్తుంది. కింద మొత్తం కింద ఊర్లో మొత్తం కనబడుతుంది. రోడ్ అంతా మంచిగా లేదు.
చాలా. సో ఎట్లా ఉందో వ్యూ చూడండి, చాలా సూపర్గా ఉంది వ్యూ అయితే. మేకలు, ఆవులు. మా విలేజ్ కంటే ఇంకా మంచిగా వ్యూ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. చూడండి.
అప్పా
దాక్కుంటాను మీ చెల్ల.
చెప్తానా ఎట్లా ఉన్నది? ఈ క్వారీ వస్తుంది ఒకటి, క్వారీ
యానిమల్స్ ఫారెస్ట్
యానిమల్స్ వస్తే వస్తే కనబడతాయి అన్నీ. నెమల్స్, జింకలు అవన్నీ ఉంటాయి.
టైగర్ ఉంటాయి.
టైగర్ ఉండదు బిడ్డ ఈడ, టైగర్ ఉండదు,
భయపెట్ట భయపెట్టలే.
టైగర్ ఉండదు ఈడ. టైగరు అటు అడవిలో ఉంటుంది, ఇంకా పెద్ద అడవిలో. ఇప్పుడైతే పెద్ద క్వారీ వస్తుంది ఈడ, మంచిగా ఉంటుంది క్వారీ అయితే. చూడండి చూపిస్తాను ఇక్కడ ఈ సైడ్లో ఉంటుంది ఈడ. కొత్త లోకానికి వచ్చినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్.
ఇక్కడికైతే వచ్చేసినాం మేము. అవునా, ఇక్కడ దిగిన మాట అయితే దిగి ఇక్కడ నుంచి ఇక్కడ ఒక పెద్ద వాటర్ ఫాల్ ఉందని అంటున్నారు. మా ఆయనకు తెలుసు, కానీ కింద దిగడం ఎట్లా తెలియదని ఇక్కడ వాళ్ళని అడిగితే మేము చూపిస్తాం అన్న అన్నారు. మా ఆయన అయితే ముందే వెళ్తాడు. చిన్న తెలుసా నీకు
కింద పోవాలి, కింద వాటర్.
కింద పోవాలట? మా ఆయనకు అన్నీ తెలుసు, కానీ కింద పోయే దారి తెలియదు కదా. ఇక్కడ వాళ్ళకంటే క్లారిటీ ఉంటుంది. ఇగో నేను ముందు పోతాను, ఉరుకుతాను, నువ్వు కూడా ముందు పో, దా ముందు పోండి అందరు. వాళ్ళందరూ ముందు వెళ్తాను, నేను ఒక్కదాన్నే వెనుక ఉన్నా. ఇక్కడ చూడండి వాటర్ ఎట్లా వెళ్తున్నా, నేను వెళ్తున్నా. మినీ రివర్ అన్న, చిన్న కాలువ. ఎంత దూరం నడుచుకుంటూ పోవాలో తెలియదు. ఇది పల్లె ప్రకృతి వనం అనుకుంటా. ఇక్కడ చిన్న చిన్న ఊర్లు ఉన్నాయన్నమాట. పది పది ఇల్లు ఐదు ఇల్లుకే బడులు ఉన్నాయి, గ్రామ పంచాయతీలు ఉన్నాయి, పల్లె ప్రకృతి వనాలు కూడా ఉన్నాయి. మన ఇది చిన్నగా చూస్తున్నారు కదా వాటర్ మంచిగా వస్తుంది. ఇక బయట వెదర్ అయితే చాలా బాగుందన్నమాట. చాలా ప్రశాంతంగా మంచిగా అనిపిస్తుంది నాకైతే. చాలా రోజులకు బయటకు వచ్చినాం కదా, మంచిగా అనిపిస్తుంది. ఓకే, ఇంట్లోనే ఉండి ఉండి కూడా బోర్ కొట్టాలి. ఆయన వస్తున్నా ఆగు, వస్తున్నాడు.
భలే ఉన్నాయి వాటరు. ఇట్లా పోతాను బండలు అవన్నీ ఉన్నాయి. This is my మర్దల్స్. చుట్టూ కొండలు చూస్తున్నారా? భూమి ఆకాశం కలిసినట్టు అనిపిస్తుంది ఇక్కడైతే. చూడండి, దగ్గరున్న వాళ్ళైతే ఎప్పుడైనా రండి, చాలా బాగుందన్నమాట. సమ్మర్లో కాకుండా ఎప్పుడు వస్తే మంచిగా చూడొచ్చు. ఆటో డ్రైవర్ ఎంత దూరం నడుచుకుంటూ పోవాలో తెలియదు. తొవ్వ చూపించే ఆయన మా ఆయన ముందెళ్తాడు. కొంచెం బురద బురద ఉంది. చెప్పులు తేకుండా అయిపోతుండే కదా. గుర్తుంది కొంచెం. ఏదో సౌండ్ వస్తుంది, ఇక్కడే ఉందనుకుంటా. వాటర్ సౌండ్ వస్తుంది బాగా ఎక్సైట్మెంట్ కదా, ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది. మా మరదలు కూడా అంటుంది ఇక్కడే ఉన్నట్టుంది అని. ఈ పూలను చూసి కావచ్చు ఆయన పూలు ఇవి ఎడ్లకు పెట్టే పూలు, పొలాలకు పెడతారు కదా అదే అన్నమాట. మా ప్రయాణం అయితే అడవులల్లో ఇట్లా సాగుతుంది అన్నమాట. మొత్తం అడవి. ఒక రెండు మా ఆయన ముందు.
ఇక్కడ కొంచెం రిస్క్ ఉంది, దిగడం చాలా కష్టం ఉంది. ఒక్క ఆమె అంటే ఎట్లా దిగచ్చు కానీ పాపను పట్టుకొని కొంచెం రిస్క్ అనిపిస్తుంది.
పోతున్నాం, సౌండ్కి ఏమంతా వినిపిస్తుందో లేదు.